Hello అండి, welcome back to my YouTube channel. ఇవాళ మనము ఈ వీడియోలో ghee rice chicken curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చికెన్ కర్రీ చూద్దామండి. నేను ఒక పెద్ద గిన్నె పెట్టుకున్నాను, అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ two and half K Gs chicken వండుతున్నానండి. అందుకే నేను పెద్దటి పొడుగుటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. అందులో మసాలా దినుసులు వేసుకున్నానండి. చెక్కే, లవంగా, షాజీరా, బిర్యానీ ఆకు వేసుకున్నాను. మీరు ఇంకా కావాల్సినవి వేసుకోవచ్చు. సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకొని అంతా కలిసేట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. అంతా కలిసేట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేను two and half K G chicken తీసుకున్నానండి. చికెన్ని శుభ్రంగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి వేసుకుంటున్నాను. ఉప్పు వేయడం వల్ల నీచు వాసన అనేది ఉండదండి. లెమన్ కూడా మంచి స్మెల్ ఇస్తుంది. అందుకే మూడు వేసి శుభ్రంగా వాష్ చేసి చికెన్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు, పసుపు వేసుకోవాలండి. నేను ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఇంకా హెల్త్ కూడా చాలా మంచిదండి. ఉప్పు పసుపు కూడా వేసుకున్నాక అంతా కలిసేట్టుగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. అప్పుడప్పుడు మూత తీస్తూ మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇప్పుడు చూసారు కదా, చికెన్లో ఉన్న వాటర్ అన్నీ బయటికి వచ్చాయి. ఈ చికెన్లో ఉన్న వాటర్లోనే చికెన్ అంతా ఉడకాలండి. చికెన్ ఉడికేలోపు మసాలా కావాల్సిన తయారీ చేసుకుందామండి. పెద్దగా కట్ చేసిన మూడు టమాటా తీసుకున్నాను. ముందుగానే నానబెట్టిన ఎండి కొబ్బరి, జీడిపప్పు, గసాలు ఇవన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని ఒకసారి మూత తీసి చూసుకోవాలండి. వాటర్ అంతా ఇంకిపోయింది కదా, చికెన్ కూడా బాగా ఉడికిందండి. ఒకసారి అంతా కలిసేట్టుగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కాజు పేస్ట్ వేసుకోవాలి. అంతా కలిసేట్టుగా ఒకసారి మిక్స్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి.
ఇప్పుడు ఇందులో కారం వేసుకుంటున్నాను. ధనియాల పొడి, అంతా కలిసేట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. కారం కూడా అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఈ స్టేజ్లో కరివేపాకు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలిసేట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో గరం మసాలా వేసుకుంటున్నాను. మీకు గ్రేవీ థిక్నెస్ని చూసుకొని కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. గ్రేవీలా కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. అంతా కలిసేట్టుగా మిక్స్ చేసుకొని కొద్దిగా చిక్కబడే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. Restaurant style chicken curry taste లాగా ఉంటుందండి ఈ కర్రీ. అయితే మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఇప్పుడు చికెన్ అంతా బాగా ఉడికిపోయింది, మసాలా కూడా ఉడికిపోయిందండి. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, గ్రేవీ కూడా కన్సిస్టెన్సీ బాగా సరిపోయింది. ఇప్పుడు మనము ఘీ రైస్ ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. అండ్ స్టవ్ ఆన్ చేసుకొని పెద్ద గిన్నె పెట్టుకుంటున్నాను. గిన్నె వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఘీ కూడా వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక మసాలా దినుసులు వేసుకున్నాను. చెక్కి, లవంగ, షాజీరా, సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను. కొద్దిగా జీడిపప్పు వేసుకుంటున్నాను. పుదీనా కూడా వేసుకొని అంతా కలిసేట్టుగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఫోర్ అండ్ హాఫ్ గ్లాసు బియ్యం నానబెట్టి ఉంచానండి. సో నేను ఇక్కడ నైన్ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. అది ఇప్పుడు చూసారు కదా మరుగుతుంది. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచిన రైస్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించిన విధానంగా చికెన్ కర్రీ, ఘీ రైస్ వండుకోండి. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వండిన తర్వాత మా ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఇప్పుడు బియ్యం కూడా వేసుకున్నాక మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు చూసారు కదండి, రైస్ అంతా ఉడికిపోయింది. నేను ఇక్కడ లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్స్ ఎక్కువ గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయనీయకూడదండి, ఎందుకంటే రైస్ కలర్ మారిపోయిద్ది. కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోండి.
చూసారు కదండి, చాలా simple and tasty ghee rice chicken curry ready అయిపోయింది. ఇంకా ఇట్లాంటి ఎన్నెన్నో ఆంధ్ర వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తెలుసు కదా, please do like, share and subscribe.